నమస్తే friends, welcome back to Suma blogs. ఈరోజు గోధుమ పిండితో గులాబ్ జాములు చేద్దామండి. ఎంత టేస్టీగా ఉంటాయండి, ఎంత స్మూత్గా ఉన్నాయో చూడండి. మనం రెసిపీలోకి వెళ్దామండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. అదే కప్పుతో మిల్క్ పౌడర్ కూడా సేమ్ తీసుకోవాలి. ఒక కప్పు తీసుకోవాలి. ఇంట్లో ఉన్న గిన్నెలతోనే తీసుకోండి, చిన్న కటోరతోటి. అలా తీసేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసేసుకొని కలుపుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. రెండు స్పూన్లు వేసాను నేను. ఇలా వేసేసుకొని మళ్ళీ అంతా కలుపుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత అంతే కొద్దిగా కలవాలండి, మంచిగా అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని పాలు వేసేసుకొని చిన్నగా మనం ఎలా గులాబ్ జామున్ చేసుకోవడానికి సరిపడినంత పాలు వేసేసుకొని కలుపుకోవాలండి. చిన్న ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. అంతా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా ముద్దలాగా చేసి పెట్టు పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత సిరప్ రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని వన్ అండ్ హాఫ్ నేను టూ వేసానండి. టూ కప్స్ షుగర్ వేసాను. ఎంత షుగర్ వేస్తామో అంతే వాటర్ వేసుకోవాలండి. అంతే వాటర్ వేసేసుకొని మరిగించుకోవాలండి. వాటర్ని మరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. కొద్దిగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రావాలి. ఇందులో ఇలాచీ వేసేసుకోవాలి. ఇలాచీ వేసేసుకున్న తర్వాత దాంట్లోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలండి. ఆప్షనల్ అండి, బాగుంటుంది వేసుకుంటే. కుంకుమ పువ్వు వేసాను. వేసిన తర్వాత ఇలా చూడండి కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత అయినా తీగపాకం రావాల్సిన అవసరం లేదు. నార్మల్గా షుగర్ మెల్ట్ అయిపోతే చాలు. వేడిగా ఉండాలి. పక్కన మూత తీసి మూత పెట్టుకొని పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇది మిగతాది ఇప్పుడు పిండి చేసి పెట్టుకున్నాం కదా, చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. నేను చిన్న చిన్నగా చేశాను. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. ఇలా చేసేసుకొని చిన్న చిన్నగా అన్నీ పక్కన తీసి పెట్టుకోవాలండి. అన్నీ ఇలా చేసేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ మనం చేసి పెట్టుకున్నాం కదా గులాబ్ జాములు, ఇవన్నీ వేయించుకోవాలి. మీడియంగా పెట్టుకోవాలి స్టవ్. పెట్టేసుకొని నూనె బాగా వేడి కావద్దు, మీడియంగా వేడి కాగానే వేసేసుకోవాలండి. మంచిగా వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేయించేసుకున్న తర్వాత కలర్ వస్తాయి కదండి, బ్రౌన్ కలర్ వస్తాయి. వచ్చిన తర్వాత ఇలా తీసేసి షుగర్ సిరప్లో వేసేయాలండి. అప్పుడే వేసేసుకోవాలి. షుగర్ అంతా దీన్ని పడుతుంది అన్నమాట, మంచిగా పడుతుంది. ఇలా అన్నీ తీసేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉండాలి షుగర్ సిరప్. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం ఆ ప్యాకెట్ కొనే కన్నా ఇలా గోధుమ పిండితో చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.